హలో హలో మిమ్మల్ని ఆలూ పరాటా ఇంత మంచిగా ఉంటుంది ఆ టేస్ట్, నేను చెప్పినట్టు చేయండి, అద్దిరిపోతుంది అంతే. ఫస్ట్ అయితే ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవి మూడింటిని సన్న సన్న కట్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం ఉప్పు వేసి కొన్ని వాటర్ పోసి మెత్తగా గోధుమ పిండి చపాతి పిండి లెక్క కలిపి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఉడకబెట్టిన ఆలుగడ్డలు తీసుకొని వాటి పొట్టు తీసి ఆలుగడ్డల్ని మొత్తం మెత్తగా వేసేయండి. ఇప్పుడు ఈ ఆలుగడ్డలల్లో మనం కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ తీసుకొచ్చి వేయండి. వేసిన తర్వాత కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసి మసాలాలు మళ్ళీ ఒకసారి కలపండి. ఓమా వేయాలి మర్చిపోద్దు, ఓమా ఇట్లా వేసి మళ్ళీ ఒకసారి కలపండి. కలిపిన తర్వాత వీటిని లడ్డూలు లెక్క వేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, ఆ పిండి తీసుకొని ఇగో వీడియోలో చూపెట్టినట్టు చేయండి, సేమ్ టు సేమ్. ఆలు పరాటాని చపాతీ చేసినట్టు అస్సలే చేయొద్దు, ఎందుకంటే మొత్తం చినిగిపోతాయి. కాబట్టి కొంచెం మెల్లగా వేసి పెంక పైన వేసి ఆయిల్ తోటి కాల్చుకోండి. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ తోటి ఇట్లా కాల్వండి, మా ఇంట్లో బటర్ లేదు అందుకే ఆయిల్ తోటి కాల్చిన. తర్వాత దీన్ని రైతాతోటి తింటే అబ్బా మస్తు ఉంటుంది, ఇట్లా నోట్లో వేసుకొని అట్లా కరిగిపోతుంది అంతే. టేస్ట్ అసలు చెప్పలేను, అంత మంచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.